ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క నామములో మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో మరి మీరందరూ బాగుండాలని ప్రభుపేట ప్రార్థన చేస్తూ ఉన్నాం. మరి ప్రభుత్వం ఎక్కడికక్కడ హెచ్చరికలు జారీ చేస్తూ ఉంది. తుఫాను భయంకరంగా మరి మన ప్రాంతాలకి ఉందని. మరి ఏదైనప్పటికీ మీరు మీ పిల్లలు జాగ్రత్తగా ఉండండి. పిల్లలు బయటకు పంపించమాకండి. అలాగే వృద్ధులను కూడా జాగ్రత్తగా చూసుకోండి. జరిగిన తర్వాత ఏదో జరిగిందని బాధపడే కంటే జరగకముందుపే మన జాగ్రత్తలు మనం తీసుకోవాలి. చూడండి, ఇరవై మంది చనిపోయినటువంటి బస్సు ప్రమాదంలో కూడా జాగ్రత్త తీసుకుంటే అందరూ బాగుండేవాళ్ళు. జాగ్రత్త తీసుకోకపోవటం వల్ల తను అనేకుల్ని మరణానికి అప్పగించేవాడుగా ఉన్నాడు. కనుక ఈ విషయాన్ని గమనించి మనము జాగ్రత్తలు తీసుకుంటే మనము మన పిల్లలు క్షేమంగా ఉంటాం. చూడండి, వాక్యం ఏం చెప్తుందో. హగ్గయి గ్రంథం మొదటి అధ్యాయము ఏడవ వచనం. కాగా సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ ప్రవర్తన గురించి ఆలోచించుకొనుడి. ఏమని చెప్తున్నాడంటే, ప్రవర్తన, మీ ప్రవర్తన గురించి ఆలోచించుకొనుడి. చాలామంది నేటి కాలంలో ప్రవర్తన సరిగ్గా ఉండట్లేదు. ప్రార్థనకు వెళ్తున్నారు కానీ, బైబిల్ చదువుతున్నారు, పాటలు పాడుతున్నారు కానీ ప్రవర్తన సరిగ్గా ఉండట్లా. అందుకనే హగ్గయి అదే చెప్తున్నాడు, మీ ప్రవర్తన గురించి ఏం చేయమంటున్నాడంటే ఆలోచించుకోండి. తల్లి దగ్గర ఎలా ఉంటున్నావు, తండ్రి దగ్గర ఎలా ఉంటున్నావు, స్నేహితుల దగ్గర ఎలా ఉంటున్నావు, మరి సేవకుల దగ్గర ఎలా ఉంటున్నావు, నీ ప్రవర్తన ఎలా ఉంటుంది? ఏలీ పిల్లలు వాళ్ళ ప్రవర్తన సరిలేకపోవటం వల్ల వారు శపించబడి చనిపోవాల్సి వచ్చింది. సమూయేలు ప్రవర్తన బాగుండటం ద్వారా ఆశీర్వాదానికి నిలబడ్డాడు. అందుకనే మన లైఫ్లో ప్రవర్తన అనేది చాలా ప్రాముఖ్యమైనది. నాకేంట్లే ఆస్తుంది, అందగాడిని, ఉద్యోగం ఉందనుకుంటే కుదరదు. ప్రవర్తన అనేది బాగుంటే పేదవాడైనా పర్వాలేదు, ప్రేమిస్తారు. ప్రవర్తనే సరిలేనప్పుడు నువ్వు ఎన్ని బిల్డింగ్లు ఉన్నా నిన్ను చీ అంటారు తప్ప నిన్ను ఎవరో ప్రేమించరు. కనుక నీ ప్రవర్తన గురించి ఆలోచించుకుని ఎలా ప్రవర్తిస్తున్నావు, ఎలా జీవిస్తున్నావో ఒకసారి ఆలోచించుకుని మారుతావని ప్రార్థన చేస్తున్నాను. కళ్ళు మూసుకుందాం.
పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో ఈ భయంకరమైన పరిస్థితుల్లో మమ్మల్ని దీవించి ఆశీర్వదించి మా ప్రవర్తన గురించి మేము ఆలోచించుకుని బ్రతికే కృపిమ్మని, కుటుంబాన్ని బిడ్డలను దీవించమని, ఈ వర్తమానం విన్న వాళ్ళు కూడా ఆశీర్వదించమని, ఈ చిన్న పరిచర్య ఆశీర్వాదకరంగా మార్చమని యేసు పరిశుద్ధ నామమున మనలను అడిగి పొందినాము తండ్రి, ఆమేన్. God bless you. Thank you all. అందరికీ వందనాలు.